లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభైవ వచనం నుంచి నలభై ఆరు వరకు దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, దేవుని వాక్యాన్ని చదివినప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు, మరి ఇక్కడ దేవుడు ఏమై మాట్లాడుతున్నాడు? స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు తన నమ్మిన శిష్యులతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన విషయంలో వారికి తెలియపరుస్తున్నాడు. మనం నేర్చుకుందాం. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండాన్నట్లు ప్రార్థన చేయుడి అని చెప్పి వారి యొద్ద నుండి రాతి వేత దూరము వెళ్ళి మోకాల్లోని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను. ఆయన వేదన పడి మరింత దూరముగా ప్రార్థన చేయగా ఆయన చెముట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయడని వారితో చెప్పెను. నిజంగా చూడండి, ఈ నలభై వచనం నుంచి మనం జాగ్రత్తగా మనం చదువుతున్నప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు, తన శిష్యులు కూడా కనబడుతున్నాడు, వారిని హెచ్చరిస్తున్నాడు. గెత్సెమనే తోటలో వారిని హెచ్చరిస్తున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడంటే, మీరు శోధనలో ప్రవేశించకుండున్నట్లు ప్రార్థన చేయుడని చెప్పి. నిజమే, ఈనాడు నీవు నేను శోధనలో పడకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. దేవునితో మాట్లాడే అనుభవం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం, ఎక్కువగా వ్యక్తిగత ప్రార్థనలో మనం ఉండాలి. మీరు పరిశుద్ధమైన గ్రంథంలో చూడండి, అది పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా ఎక్కువగా వారికి శ్రమలు వచ్చినప్పుడు ప్రార్థనలో ఉండేవారు. శ్రమలు రాకముందు కూడా ప్రార్థనలో ఉండేవారు. శ్రమ రాకముందు దేవుని మీద ఆధారపడేవారు. శ్రమ వచ్చిన తర్వాత కూడా వాటిని ఎలా ఎదుర్కోవాలి దేవుని దగ్గర కూర్చొని సలహా తీసుకునేవారు. ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో ఎక్కువగా ప్రార్థనలు లేవు, గుర్తుంచుకోండి. ఎక్కువగా ప్రార్థన లేవు కాబట్టే ఏమవుతున్నాయి కుటుంబాలలో గొడవలు, కుటుంబాలలో శ్రమలు, బాధలు, కష్టాలు వస్తున్నాయి. ఎంత ఘోరము చూడు. ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో పోలీస్ స్టేషన్కు వెళ్ళడము, కోర్టులకు వెళ్ళడము ఎంత ఘోరమో చూడండి. మరి ఎందుకు జరుగుతున్నాయి? మరి మనకు వాక్యం ఈ రీతిగా బోధ బోధ చేయబడింది. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పౌలు గారు కొరింథీ సంఘానికి రాశాడు. ఏమని రాశాడంటే, మీలో ఒక్కడు మీకు తీర్పు తీర్చలేడా? మీరెందుకు అన్నజనులు పోతున్నారు?
వాళ్ళ దగ్గరికి పోయి తీర్పు తీర్చమని ఎందుకు చెప్తున్నారు? మీరు రేపు దేవదూతలకు తీర్పు తీరుస్తారు కదా, మీలో ఒక్కడన లేడా మీ వ్యాజ్యము తీర్చడానికి? మీరు రేపు దేవదూతలకు తీర్పు తీరుస్తారు కదా, మీరు వారి దగ్గరికి ఎందుకు పోతున్నారు అని చెప్పి హెచ్చరించి మీకు సిగ్గు కలుగుటకే మాటలు రాస్తున్నా అంటాడు. నిజమే, మన క్రైస్తవ కుటుంబాలలో గొడవలు ఉండకూడదు. ఒకవేళ వచ్చినా కూడా వాటిని ప్రార్థన ద్వారా ఎదుర్కోవాలి. అలనాడు భక్తులకు వచ్చాయి, భక్తులకు వచ్చాయి, కానీ వాళ్ళు ప్రార్థనతోనే వాళ్ళు వాళ్ళు జయించారు. భయంకరమైన శ్రమలు వచ్చాయి, శోధనలు వచ్చాయి, అన్నీ వాళ్ళు ఎదుర్కొన్నారు. మరి ఈనాడు ఉన్న క్రైస్తవ్యము, ఆనాడు ఉన్న క్రైస్తవ్యం ఎలా ఉందో చూడు. అందుకే ప్రార్థన జీవితం లేవు కాబట్టే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. పెళ్ళైన తర్వాత చూడండి, పరిశుద్ధమైన వివాహం, వివాహం అన్ని విషయంలో ఘనమైందని వాక్యం చెప్తా ఉంది. ఎంతో ఘనముగా వివాహం చేసుకుంటారు. ఈనాడు విడాకులు కూడా తీసుకుంటున్నారు, గొడవలు అవుతున్నాయి, మనస్పార్థాలు అవుతున్నాయి. అంటే అర్థమైందంటే నీవు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయమంటున్నాడు మొట్టమొదటిది. రెండోది హెచ్చరిస్తున్నాడు, అక్కడేమో ప్రవేశించకుండాన్నట్లు ప్రార్థన చేయడం చెప్పాడు. రెండోది ఏం చెప్తున్నాడంటే ఇక్కడ నలభై ఆరో వచనం, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయడని వారితో చెప్పాను. నిద్ర అంటే రాత్రిపోయే నిద్ర దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకోడు. దేవుడు నీకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాడు. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో నీవు ఆయనకి ఎంత సమయం ఇస్తున్నావు? ఎప్పుడైతే దేవునికి సమయం ఇవ్వకుండా నీ ఇష్టానుసారం తిరుగుతూ పనికే సమయం ఇచ్చి ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థన చేయాలి కదా అనుకొని చేస్తే దాన్నే నిద్ర నిద్ర అంటారు. ఆత్మీయ నిద్ర అంటే నువ్వు దేవుని మర్చిపోయావు, కానీ పనిని మరవట్లేదు చూడు. పనిని మర్చిపోతలేవు, కుటుంబాన్ని మర్చిపోతలేవు, తిండిని మర్చిపోతలేవు, నిద్రను మర్చిపోతలేవు. నీ కోరికలు, నీ భౌతికమైన కోరికలు, శరీరాన్ని కోరికలు అన్నీ తీర్చుకుంటున్నావు. మరి ఆత్మ కూడా దాహమవుతుంది, ఆత్మ కూడా ఆకలవుతుంది, ఆత్మ కూడా రేపు పరలోకంలో ఉన్నతమైన స్థితిలో ఉండాలి. మరి శోధనలు జయించాలి అంటే ఆత్మకు శక్తి కావాలి. ఈనాడు ఆలోచన లేకుండా పోతుంది. అందుకే ఈ రెండు విషయాలు ప్రభువారు వారికి చెప్తున్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు అంటున్నాడు. అంటే శోధనలో ప్రవేశించకూడదు, అందులో వెళ్ళకూడదు అని చెప్పి వారిని హెచ్చరిస్తున్నాడు. రెండవది, శోధనలో ప్రవేశించకుండునట్లు. అక్కడేమో ప్రవే ఏమని చెప్పాడు? ప్రవేశించకుండునట్లు అన్నాడు. ఇక్కడేం చెప్తున్నాడు? శోధనలో ప్రవేశించకుండునట్లు మళ్ళీ చెప్పి లేచి ప్రార్థన చేయన్నాడు. అంటే ఎవరైతే శోధనలో ప్రవేశించకుండా లేచి ప్రార్థన చేస్తారో వారి జీవితంలో శోధనలు వస్తే దేవుడు ఏం చేస్తాడో అది కూడా నేర్చుకుందాం. మొదటి కొరింథీ పదే అధ్యాయము పదమూడవ వచనం, సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మీకేది సంభవించదు. దేవుడు నమ్మదగిన దేవుడు, శోధనతో కూడా తప్పించుకునే మార్గము కలగజేస్తాడు అని పౌలు గారు ఈ రీతిగా రాస్తూ తెలియపరుస్తున్నాడు ఆ సంఘానికి. నిజమే, అంటే ప్రార్థన చేయని వారు శోధనలో ప్రవేశించకుండా ఉండాలని హెచ్చరిస్తున్నాడు, ప్రార్థన చేయమంటున్నాడు. ఎక్కువగా ఆత్మీయ జీవితం కలిగి ప్రార్థన చేసే వారికి ఒకవేళ శోధన వస్తే దేవుడు చెప్తున్నాడు, తప్పించుకునే మార్గం నీకు కలగజేస్తాను అని చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజలు చూడు, ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనక శత్రువు తరుముతున్నాడు. అయినా కూడా మోషే అన్నాడు, భయపడకుడి, ఈనాడు చూసిన ఐగుప్తును మీరు ఎన్నడూ చూడరు, దేవుడు యుద్ధం జరిగిస్తాడు అన్నాడు. ఆ శోధన జయించే కృపను దేవుడిచ్చాడు, వాళ్ళు దాటి వెళ్ళారు. మరి నువ్వు కూడా అలా ఉండాలంటే కంపల్సరీ ప్రార్థనాత్మతో ఉండు, నీ శోధన జయించే కృపను దేవుడిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీ వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయమన్నావు, అందును బట్టి మీ కృతజ్ఞతలు. జయించే కృపనిస్తానన్నావు. మా ప్రార్థన విన్నందుకు మీకు వందనాలు. ఇక్కడ ఉన్న వారి శోధన జయించే కృపను అనుగ్రహించమని, మీ దీవెనలు అనుగ్రహించమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.